హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Geetha's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి శ్రావణ మాసం స్పెషల్ అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టు పొంగలి. ఈ కట్టు పొంగల్ని టెంపుల్ స్టైల్లో మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చెప్పే ఈజీ మెథడ్లో మీరు కనుక ప్రిపేర్ చేస్తే విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ కట్టు పొంగల్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులో ఒక గ్లాస్ పెసరపప్పు వేసుకోండి. ఈ పెసరపప్పును కాస్త దూరగా వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్ మీద పెట్టేసి వేయించుకుంటే సరిపోతుంది. దీంట్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా వేయించుకున్న తర్వాత ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకొని మనం ఏ గ్లాస్తోనైతే పప్పు కొలుచుకున్నామో అదే గ్లాస్తో బియ్యాన్ని తీసుకొని వాటర్ వేసి రెండుసార్లు నీట్గా కడిగేసుకోవాలి. ఈ బియ్యం ఇంట్లో మనం రెగ్యులర్గా యూస్ చేసుకునే బియ్యం కానీ లేకపోతే రేషన్ బియ్యం కానీ రెండిట్లో ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఇలా కడిగేసిన పప్పుని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి అందులో మనం ఏ గ్లాస్తోనైతే పప్పు కొలత తీసుకున్నామో అదే గ్లాస్తో ఆరు గ్లాసుల దాకా వాటర్ వేసి వాటర్ని మరిగించాలి. ఈ వాటర్ మరిగేలోపు మరొక స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టేసి కుక్కర్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో రెండు స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోవాలి. మీరు నెయ్యి ప్లేస్లో బటర్ కూడా వేసుకోవచ్చు, బట్ ప్రసాదానికి నెయ్యి అయితేనే బాగుంటుంది. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఇందాక మనం కడిగి పెట్టేసుకున్న పప్పుని ఇందులో వేసేసుకోవాలి. ఈ పప్పు బియ్యము బాగా ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో అందుకని నెయ్యిలో కొంచెం పప్పుని బియ్యాన్ని వేయించుకుంటున్నాను. ఇది ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో మనం మరిగించి పెట్టుకున్న వాటర్ని ఇందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా వేడి వాటర్ పోయడం వల్ల పప్పు అనేది తొందరగా ఉడికిపోతుంది, ప్లస్ మనకు టేస్ట్ కూడా బాగుంటుంది. కాబట్టి ఇలా మరిగించుకున్న వాటర్ వేసేసుకోవాలి. ఇది ఇలా వాటర్ వేసిన తర్వాత ఒకసారి ఈ రైస్ని పప్పుని బాగా కలిపేసి రెండు నిమిషాల పాటు బాగా దీన్ని ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడికిందంటే పప్పు అనేది తొందరగా విజిల్స్ ఒక రెండు విజిల్స్లో ఉడికిపోతుంది. సో ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసి మరోసారి కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసేయాలి. ఈ విజిల్స్ మూడు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే రైస్ అనేది ఇలా ఉడికిపోతుంది. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా నార్మల్గా ఇలా ఈ క్వాంటిటీలో వాటర్ వేసుకొని ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. ఈ నెయ్యి ప్లేస్లో మీరు వన్ స్పూన్ ఆయిల్ అలాగే వన్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి ఇష్టపడని వాళ్ళు బటర్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నెయ్యి కరిగిన తర్వాత రెండు స్పూన్ల దాకా సన్నగా తురిమి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే రెండు స్పూన్ల మిరియాలు, రెండు స్పూన్ల పచ్చిమిర్చి, వన్ స్పూన్ జీలకర్ర, నాలుగైదు ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు, పది నుంచి పదిహేను వరకు జీడిపప్పు, వీటన్నిటిని వేసి బాగా దోరగా వేయించుకోవాలి. ఇది వేయించుకునేటప్పుడు మంట అనేది లో ఫ్లేమ్ మీద పెట్టేసుకుంటే సరిపోతుంది. అలాగే జీడిపప్పు కలర్ కొంచెం షేడ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. నెయ్యి మీకు మరీ కొంచెం తక్కువగా అనిపిస్తే వన్ వన్ మోర్ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్గా కొంచెం ఇంగువ వేసి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్లో ఇందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి. అంతే, టేస్టీగా ఉండే కట్టు పొంగలి రెడీ. ఇది పక్కా టెంపుల్ స్టైల్లో ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అంత బాగుంటుంది. ఇది ఇలా ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి.